తెలంగాణలో మద్యం నైలు నదిలా ప్రవహించింది. కొత్త సంవత్సరం పురస్కరించుకొని మద్యం అమ్మకాలు తారాస్థాయిలో జరిగిన సందర్భం కనిపిస్తోంది. ఇక పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలికే కార్యక్రమంలో భాగంగా ఏదైతే మందు విందు చేసుకుంటారో ఈ నేపథ్యంలో తెలంగాణకి కాసుల వర్షం కురిపించిన సందర్భం కనిపిస్తోంది. నిన్న ఒక్కరోజే 31 రాత్రి ఒక్కరోజే 313 కోట్ల రూపాయల మద్యం వ్యాపారం జరిగిందంటే ఏ స్థాయిలో తెలంగాణలో మద్యంతో విందులు చేసుకున్నారో, మద్యం సేవించారో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ అమ్మకాలను చూసి 313 కోట్లు ఒకే రోజు రాత్రి 1 గంట లోపు మద్యం క్రయ విక్రయాలు జరిగాయంటే ఏ స్థాయిలో ఈ వేడుకలు జరిగాయో అని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒకసారి కనుక గత వారం రోజులుగా ఏ విధంగా మద్యం ముందుగా స్టాక్ తెచ్చి పెట్టుకుంటారు కొంతమంది, ఆ రకంగా గత వారం రోజులుగా 31 రాత్రి వరకు ఎంతవరకు మద్యం సేల్స్ ఓవరాల్గా ఎంతైందో ఒకసారి చూసుకుంటే కనుక తెలంగాణలో మందుబాబులు గత ఏడాది విపరీతంగా సేవించిన పరిస్థితి. ఇక డిసెంబర్ నెలలో అయితే రికార్డు స్థాయిలో ఇదే మద్యాన్ని కూడా సేకరించి, ఎందుకంటే డిసెంబర్ అంటే దాదాపుగా సెలవులు ఉంటాయి, ఒక పక్క క్రిస్మస్ ఉంటుంది, ఇవన్నీ పురస్కరించుకొని వీకెండ్ సంబరాలు కూడా ఒక్కొక్కసారి కొనసాగుతాయి. అంటే డిసెంబర్ క్రిస్మస్ నుంచి జనవరి 1 వరకు కూడా ఈ వేడుకలు కొనసాగుతుంటాయి కాబట్టి మద్యం సహజంగానే ఎక్కువగా సేవించే అవకాశాలు ఉంటాయి. ఇక న్యూ ఇయర్ వేడుకల్లో జోరుగా మద్యం అమ్మకాలు జరిగాయని కూడా మనకి లెక్కలు చెప్తున్నాయి. ప్రభుత్వానికి కొన్ని కోట్ల రూపాయల్లో ఆదాయం సమకూరిందని కూడా చెప్తున్నారు. ప్రత్యేకంగా తెలంగాణ కనుక చూసుకుంటే రికార్డు స్థాయిలో ఇదే మందుబాబులు మందుని ఎంజాయ్ చేసిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా Liquor Sales కూడా చాలా జోరుగా కొనసాగిన పరిస్థితి. గత 3 రోజుల్లోనే అంటే 29, 30, 31 3 రోజుల్లోనే 625 కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయంటే ఏ స్థాయిలో ఈ మద్యాన్ని కొనుగోలు చేశారో కూడా అర్థం చేసుకోవచ్చు. ఇక అర్ధరాత్రి 12 గంటల వరకు Liquor Shops తెరిచి ఉండాలి అనే ఒక లిక్కర్ షాపులకు అనుమతి ఇవ్వడంతో ఇక బార్లు 1 గంట వరకు ఓపెన్ చేసి ఉండడంతో ఈ Liquor Sales కూడా ఎక్కువగానే కొనసాగిన సందర్భం కనిపిస్తోంది. డిసెంబర్ 28న 133 కోట్లు, డిసెంబర్ 29న 178 కోట్లు. ఇక నిన్న అర్ధరాత్రి వరకు మనం చూసాం 31 రాత్రి న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ఇక అత్యధికంగా 313 కోట్ల రూపాయల విలువైన మద్యం విక్రయాలు జరిగాయి. అంటే మొత్తం ఓవరాల్గా ఈ 3 రోజుల్లోనే 625 కోట్ల రూపాయల మద్యం సేల్స్ జరిగాయంటే ఎంత ఆశ్చర్యకరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి పార్టీలో మందు లిక్కర్ కామన్ అయిపోయింది. ఈ లిక్కర్ పార్టీలు అసలే న్యూ ఇయర్, క్రిస్మస్ వేడుకలు, వారాంతపు మొత్తం కొనసాగే వేడుకలు కాబట్టి మద్యాన్ని ఈ రకంగా యువత కన్జ్యూమ్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తాన్ని చూసుకుంటే కనుక న్యూ ఇయర్ వేడుకలు, క్రిస్మస్ వేడుకలు ఇవన్నీ చూస్తే కనుక ప్రభుత్వానికి మాత్రం కాసుల పంట పండించిందని కూడా చెప్పవచ్చు. ఇప్పటికే లోటు బడ్జెట్లో ఉందని చెప్తున్నారు. కానీ ఈ లిక్కర్ సేల్స్తో కాస్త కూస్తో ఉపశమనం లభించిందనే చర్చ కూడా ప్రభుత్వ వర్గాల్లో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకే ఒక రాత్రి, అది కూడా 1 గంట లోపు 313 కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరిగాయంటే ఇది ఒక ఆశ్చర్యకరమైన అంశంగా కూడా ప్రజలు పరిగణిస్తున్నారు. మొత్తానికి 3 రోజుల్లోనే 625 కోట్ల రూపాయల ఇదే మద్యం మీద ప్రభుత్వానికి ఆదాయం వచ్చిందంటే ఇట్స్ మంచి యువత కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ప్రతి అకేషన్ని కూడా ఆస్వాదిస్తున్నారు అనే సంకేతాలు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మొత్తానికి ఎక్సైజ్ శాఖ ప్రభుత్వ విషయానికి వస్తే మాత్రం వాళ్ళు ఇటు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఒక పక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి ఆదాయం ఎక్కువ వచ్చిందనే కోణంలో ఇటు హర్షాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తానికి యువత కూడా ఇదే న్యూ ఇయర్ వేడుకలని అత్యంత ఘనంగానే నిర్వహించుకున్న పరిస్థితులు ఈ లెక్కలను బట్టి తెలుస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.